పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
భార్య చేతిలో మరో భర్త బలి. ఇలాంటి వార్తలు ఒకప్పుడు విన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా, విడ్డూరంగా, వింతగా అనిపించేది. కాస్త మనసులో గుండెల్లో భయం కూడా ఉండేది. కానీ తరచుగా ఈ వార్తలు చాలా కామన్గా వినిపిస్తున్నాయి. చాలా బాధ అనిపిస్తోంది కదా. అసలు ఏంటి, భర్త అంటే ఒక బాధ్యత, కానీ ప్రియుడు మోజుల్లో పడి అలాంటి భర్తల్నే ప్లాన్ చేసి మరి ప్రియుడితో కలిసి స్కెచ్ వేసి అడ్డు తొలగించుకోవటానికి కూడా కొంతమంది దుర్మార్గపు ఆలోచన చేస్తున్న భార్యల్ని తరచుగా ఈ మధ్య చూస్తూ ఉన్నాం. ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్లో ఓ దారుణమైన ఘటన. ఆమె పేరు శశి, ప్రియుడు పేరు యాదవేంద్ర, భర్త పేరు సునీల్. ఎస్, ఈ శశి అనే ఆమె తన భర్తను అడ్డు తొలగించుకోవాలి అనుకుంది, ప్రియుడితో కలిసి ఉండాలని నిర్ణయించుకుంది. ఈ క్రమంలోనే చాలా రకాల స్కెచ్లు వేస్తూ వచ్చింది. పెరుగన్నంలో నిద్ర మాత్రలు కలిపి భర్తకు పెట్టింది. అయితే మోతాదు ఎక్కువ కావటంతో అతను ఆరోగ్యం క్షీణించడంతో వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్లారు. కొన్ని రోజుల పాటు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కుదుట పడినటువంటి అతను ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత ఆ సునీల్ పేరెంట్స్ కూడా చాలా భయం పడ్డారు. ఎందుకంటే అయ్యో నా కొడుకు ఏమైంది, ఇప్పుడే కోలుకొని ఇంటికి వచ్చారు అనుకునే టైంలోనే మరొక స్కెచ్. ఏకంగా ఈసారి ప్రియుడు హెల్ప్ తీసుకుంది శశి. భర్తను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని రెండో ప్లాన్కి పథకం వేసింది. అందుకే ఈసారి నిద్ర మాత్రలతో పని జరగలేదని చెప్పి పాయిజన్తో తన భర్తని అడ్డు తొలగించుకోవాలని, తన భర్త ప్రాణాలు తీయాలని నిర్ణయించుకుంది. దీనికోసం ప్రియుడు పాయిజన్ను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి రప్పించాడు. అయితే ఈ పాయిజన్ను కిచిడీలో పెట్టినటువంటి శశి, అంటే భార్య శశి, తన భర్తకు కిచిడీలో విషం కల్పించింది. దీంతో సునీల్ ప్రాణాలు కోల్పోయాడు. ఇలాంటి వార్తలు చదవడమే కాదు, వినాలి అన్నా కూడా సొసైటీ ఎటుపోతోందో అని అనేక రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కానీ వరుసగా ఇవే దారుణాతి దారుణమైన ఘటనలు. ఇప్పటి వరకు మనం రౌడీ షీటర్లో నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు ఎక్కువగా హత్యలకు తెగబడుతున్నటువంటి విషయాలు మనం గతంలో చూస్తూ వచ్చాం. ఎందుకంటే వారికి ఏదో నేర ప్రవృత్తి ఉంటుంది, వారు ఎదిగిన కావచ్చు, పెరిగిన వాతావరణం, కుటుంబ నేపథ్యాలు ఇవన్నీ కూడా నేర ప్రవృత్తికి చాలా కనెక్టివిటీగా ఉండేవి అని మనం గత వార్తల్లో చూసాం, ఇలాంటి క్రైమ్ న్యూస్ చూసినప్పుడు. బట్ ఇప్పుడు ఒక మహిళ అంటే చాలా బాధ్యత కలిగినటువంటి ఒక రోల్, కుటుంబ బాధ్యతలే కాదు, తనను తాను మలుచుకుంటూనే తన పిల్లల్ని, భర్తని, అత్తమామల్ని, అమ్మా నాన్నని కూడా ఎంతో కేర్ఫుల్గా బాధ్యతగా చూసుకోవాల్సినటువంటి పాత్రలో ఒక రోల్లో ఉన్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి మహిళలు కొంతమంది దుర్మార్గపు ఆలోచన చేస్తున్నారంటే ఎటుపోతోంది అసలు? తల్లి పాత్రలో ఉన్న వాళ్ళు పిల్లల్ని కూడా అడ్డు తొలగించుకుంటున్నారు. భార్య అంటే ఒక నమ్మకం, భార్య అంటే తనకు అన్నీ అనుకునేటువంటి భర్తల్ని కూడా అడ్డు తొలగించుకోవడానికి ప్రియులతో కలిసి స్కెచ్లు వేసి చంపేస్తున్నారు. ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు. ఒకప్పుడు ఈ వార్త వినాలి అంటేనే చాలా సాహసంగా అనిపించేది, చాలా గుండె ధైర్యం కావాలి, అంత దుర్మార్గురాలు ఎవరు, అంత హృదయం కఠినంగా మార్చుకున్న ఆ రాక్షసి ఎవరు అని అప్పట్లో అనుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు ట్రెండ్ మారిందా ఏంటో, ఏం చూసి నేర్చుకుంటున్నారు? వెబ్ సిరీసా, సినిమాలా, సీరియల్ కిల్లింగా, ఏం చూసి ఇలాంటి ఐడియాలు వస్తున్నాయో తెలియదు. కానీ ప్రియుడు మోజులో పడి భర్తలకి దూరం అవుతూ ఉండటం, భర్తల్ని అడ్డు తొలగించుకోవాలి, ప్లాన్ చేసేసి వాళ్ళని చంపేయాలి, ఆ తర్వాత కుటుంబానికి దూరంగా వెళ్ళిపోయి ఇష్టమైన వాళ్ళతో జీవించాలి అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనలో నుంచే ఇలాంటి హత్యా నేరాలు మరింతగా పెరుగుతున్నాయి అంటంలో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడ ఈ భార్య శశి కూడా తన భర్త సునీల్ని అడ్డు తొలగించుకొని ప్రియుడు యాదవేంద్రతో కలిసి ఉండాలి అనుకుంది. కానీ సునీల్ తల్లిదండ్రులకు ఒక డౌట్ వచ్చింది. తన కొడుకు చనిపోయిన తర్వాత కోడలి ప్రవర్తనలో చాలా మార్పులు గమనించినటువంటి వాళ్ళు తన కొడుకుని కోడలే చంపించిందా అనే ఒక ఆలోచనతో, ఒక అనుమానంతో పోలీసులకు వారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు భర్త సునీల్, ఎవరైతే సునీల్ ఉన్నారో ఆయన హత్యకు చనిపోవటానికి కారణాలు విశ్లేషించే క్రమంలోనే పోలీసులకు ఇంట్లో పాయిజన్ ప్యాకెట్ అనేది కనిపించింది. దీంతో అప్పుడు క్లారిటీ వచ్చింది. సో భార్య భర్తను ఇలా హత్య చేయించింది, అందుకు కావాల్సినటువంటి ప్లాన్ కానీ స్కెచ్ కానీ పాయిజన్ని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి తెప్పించింది ప్రియుడు యాదవేంద్రే అని తెలుసుకున్నటువంటి పోలీసులు ఇద్దరిని కూడా అదుపులోనికి తీసుకున్నారు. ఇక్కడ ఎంత దారుణాతి దారుణం, ఇన్ని వార్తలు చూస్తున్నారు కదా, ప్రతి వార్త ఒక ఘటనను మీ అందరికీ తెలియచెప్పడమే కాదు, అందులో ఇలాంటి హత్యలు, ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి, హత్యలకు తెగబడుతూ నేర ప్రవృత్తి కలిగిన వారి కుటుంబాలు ఎలా విచ్ఛిన్నం అయిపోతున్నాయి, వారికి ఎలాంటి జైలు శిక్షలు అనుభవించాల్సి వస్తోంది, పోలీసుల కస్టడీలో వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏంటి, ఇవి కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నప్పుడు మీకు తెలీదా? ఒక వ్యక్తిని అడ్డు తొలగించుకున్న తర్వాత పోలీసులకు చిక్కకుండా మీరు బయట తిరగగలుగుతారు అని ఎలా అనుకుంటున్నారు? ఎంత అనాలోచితమైన ఆలోచన ఇది. క్షణికావేశంలో ఒక వ్యక్తిని చంపేయాలి, అడ్డు తొలగించుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ తర్వాత మీరు ఏమవుతారు, జైలు పాలవుతారు అనే విషయాన్ని గమనించుకోలేకపోతున్నారా? సొసైటీలో ఒక చెడ్డ ముద్ర వేసుకోగలుగుతారు అని ఆలోచించుకోలేకపోతున్నారా? ఎందుకు ఈ క్షణికావేశం? ఎందుకు వేరే వ్యక్తుల మోజులో పడి ఉన్న కుటుంబ వ్యవస్థని పూర్తిగా చెడగొట్టే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు? ఇక్కడ సునీల్ అమ్మా నాన్నకి డౌట్ రావడం వల్ల ఇలాంటి దుర్మార్గపు కోడల బుద్ధి, ఆ కోడల ప్రేమలో పడినటువంటి వ్యక్తి బుద్ధి బయటపడి ఇప్పుడు కటకటాల పాలైనటువంటి పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, తరచుగా ఉత్తరప్రదేశ్లోనే కాదు, అనేక రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు మనం తరచుగా చూస్తూనే ఉన్నాం. హనీమూన్ కని తీసుకువెళ్ళి ప్లాన్ చేసి ఏదో అద్భుతాలు జరిగిపోతాయని వాళ్ళలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి ఆ నమ్మకాన్ని అదునుగా చేసుకుని హత్యలు చేస్తున్నందుకు తెగిస్తున్నారు. ఇంకొక వైపు డ్రమ్ముల్లో వేసేస్తున్నారు, మరొక వైపు విషం పెట్టి చంపేస్తున్నారు. అన్నం తినడం అంటే ఒక భార్య భర్తకి అన్నం వడ్డిస్తుంది అంటే అది ఎంతో ప్రేమ, అది చాలా కనెక్టివిటీకి సంబంధించినటువంటి అంశం. కానీ అక్కడ ఆ ప్రేమతోనే నమ్మించి ఇలా గొంతు కోస్తున్నటువంటి భార్యలు ఇప్పటికైనా మారాల్సిన పరిస్థితి ఉంది. ఏది శాశ్వతం అంటే మనం శాశ్వతం, మనకి మన కుటుంబాలే శాశ్వతం అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన భారతీయ సంస్కృతిలో కావచ్చు, ప్రపంచం ఏంటి, ఈ భూమాతని మనం ప్రతి సందర్భంలో ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటాం. భూదేవి అంత ఓర్పు మహిళకు ఉంటుంది అని. అంటే ఒక పవిత్రమైనటువంటి ఆ స్థానంలో మహిళను కూర్చోబెట్టారు అంటే మహిళల పైన ఎంత గౌరవం ఉంది, ఎంత బాధ్యత ఉంది, ఒక సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకు కొనసాగుతున్నాయి అంటే కూడా దానికి ప్రధాన కారణం మహిళే. అలాంటి మహిళలు ఇప్పుడు రాక్షసులుగా మారిపోతూ సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు? మిమ్మల్ని మీరు ఎలా చూపించుకోవాలి ఈ సొసైటీలో అనుకుంటున్నారు? మీ పిల్లల పరిస్థితి ఏంటి? చంపేస్తున్నారు మీ భర్తల్ని, వాళ్ళ అమ్మా నాన్నల పరిస్థితి ఏంటి? మీ అమ్మా నాన్న మీ గురించి ఇలాంటి కూతుర్ని కన్నానా, ఇలాంటి కొడుకుల్ని కన్నామా అని మీ తల్లిదండ్రులు ఎంత రోధిస్తూ ఉంటారు, వారు ఎంత నరకయాతన అనుభవిస్తుంటారు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి నేర ప్రవృత్తులు ఆగాలి అంటే, ఇలాంటి దుర్మార్గాలు ఆగాలి అంటే మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.